Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇంక ఈరోజు బ్లాగ్ వచ్చేసి అయితే సంక్రాంతి హాలిడేస్ అయితే స్టార్ట్ అయ్యాయి కదండి.
ఆగునన్న ముట్టుకోద్దు,
ఇంకా పిల్లలందరూ కైట్లు అయితే ఎగిరేస్తున్నారు కదా.
తొక్కద్దు.
చాలామందికి ఇది ఎలా కట్టాలి, ఎలా ఎగరేయాలి అనేది అయితే చాలామందికి తెలియదండి. అందుకనేసి అయితే ఈరోజు అయితే వీడియో అయితే చేస్తున్నాను, చూసేయండి. మీరు కూడా మీ పిల్లలకి కైట్ ఇలా కట్టించి మీరు కూడా మీ పిల్లలతో కైట్ అయితే ఎగరేయించండి. ఇంక ఇక్కడైతే కైట్ ఎలా కట్టాలి అనేది అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మన లెఫ్ట్ సైడ్ ఒక హోల్ పెట్టాలి పైన పక్క. ఇంకా తర్వాత అదే ఫింగర్ దగ్గర మనం రైట్ సైడ్ కింద సైడ్ ఇంటూ లాగా ఉంటుంది కదండి, ఇంటూ లాగున్న చోట మనం లెఫ్ట్ సైడ్ పైన రైట్ సైడ్ కింద పెట్టాలి. ఇలా 2 హోల్స్ పెట్టుకొని ఇందులో అయితే దారం ఎక్కించాలి. దానికన్నా ముందు మనం కింద సైడ్ తోక ఉంటుంది కదా, అక్కడ కూడా మనం ఇలా మన చేత్తో మెజర్మెంట్ పెట్టుకొని అక్కడ 2 హోల్స్ అయితే పెట్టుకోవాలి.
మధ్యలో పుల్ల ఉంటుంది కదా, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అయితే హోల్ పెట్టుకోవాలి.
ఇలా పెట్టేసుకున్న తర్వాత దారం అయితే ఎక్కించుకోవాలి. దారం అయితే చాలా జాగ్రత్తగా కట్టాలండి. దారం మనం కట్టడంలోనే కైట్ ఎగరేయడం అనేది ఉంటుంది. ఇది చిన్న పిల్లలు కూడా కట్టుకోవచ్చు, జాగ్రత్తగా కట్టుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా కట్టేసుకోండి. ఇంక ఇక్కడైతే కైట్ దారం అయితే మనం ఒక సింగిల్ లైన్తోనే కట్టేసుకోవచ్చండి. ఇక్కడ నేను మామూలు థ్రెడ్తో అయితే కడుతున్నాను కాబట్టి
3 లైన్స్ థ్రెడ్ని అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడైతే దారం అయితే ఎక్కిస్తున్నాను చూడండి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి తీసుకొని రైట్ సైడ్లో మనం ఇలా తీసేసుకొని అయితే ముడి వేసేసుకోవాలి. ఇక్కడైతే బ్యాక్ సైడ్ స్టిక్స్ రెండు అతుక్కునేలాగా మనం ముడి అయితే వేయాలండి. గట్టిగా వేసుకోవాలి, లేకుంటే అవి స్టిక్స్ కదిలినా కూడా మనకి కైట్ అనేది సరిగ్గా ఎగరదు. ఇంక ఇక్కడైతే నేను ఇది కైట్ చేస్తుంటే మా బాబు చూడండి అన్నీ తెచ్చిచ్చి వేస్తున్నాడు. వాడికి కైట్ ఎగరేయాలని అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. అందరూ పిల్లలు ఎగరేస్తున్నారు కదా, వాడు కూడా ఎగరేయాలని అయితే చూస్తున్నాడు. ఇంక ఇక్కడైతే ముడి వేసేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్ ఇంకొక సైడ్ కూడా హోల్స్ పెట్టాం కదా, అక్కడ కూడా మనం ముడి అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎంత థ్రెడ్ కావాలో చూపిస్తున్నాను చూడండి. మనం ఒక సైడ్ నుంచి ఇలా నేను చూపించే విధంగా అయితే థ్రెడ్ అయితే తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఇంకొక సైడ్ కూడా మనం హోల్స్ ఉన్నాయి కదా, అవైతే ఇప్పుడు ఆ హోల్స్లోకి ఎక్కించి ముడి వేసేసుకుందాము. నేను చూపించే విధంగా కనుక మీరు ఎక్కించారు, థ్రెడ్ కట్టారు అంటే మీకు ఖచ్చితంగా కైట్ అయితే చాలా బాగా అయితే ఎగురుతుందండి. ఇంకా మనం తోకకి ఇలా పేపర్, న్యూస్ పేపర్ కానీ అలా ఏదన్నా కానీ పేపర్ ఎక్కువ పెడితే ఇంకా గాలికి ఇంకా బాగా ఎగురుతుంది. చూడండి ఇక్కడ ఇంకొక సైడ్ కూడా ముడి వేసేసాను కదా. ఇప్పుడు థ్రెడ్ తీసుకొని మనం ముడి వేసిన చోట నుంచి ఇంకొక ముడి దగ్గరికి ఎంత ఉందో కొలత తీసుకోవాలి. అలానే పట్టుకోవాలండి, అది వదలకూడదు. మరి ఇంకొక సైడ్ కూడా అలానే కొలత పట్టుకొని మధ్యలో మిగిలిండే దారం రెండు కలిపి అక్కడ ముడి వేసేసుకోవాలి. చూడండి, ఇలా అటు సైడు ఇటు సైడు కరెక్ట్ సమానంగా తీసుకొని అక్కడ ముడి వేసేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ముడి వేసేసుకొని ఇంక ఇక్కడ దారం కట్టుకొని ఎగరేయడమే. ఇంక ఇక్కడైతే మేము టెర్రస్ మీదకైతే వచ్చాము. ఇంకా అక్కడ ముడి వేసాను కదా, అక్కడ ఇంకొక దారం మనం ఎక్స్ట్రా యాడ్ చేసి ఇప్పుడు కైట్ని అయితే ఎగిరేయాలి. చూడండి, ఇక్కడ నేను ట్రైల్ అయితే చేశాను, నాకు ఫస్ట్లోనే ఎగిరింది. చూడండి ఎంత బాగా ఎగురుతుందో. ఓకే, చూసారు కదా, ఇలానే మీరు కూడా నేను చూపించిన విధంగా అయితే కైట్ని అయితే కట్టండి. మీ పిల్లలకి కట్టించి నేర్పించండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.